హాయ్, ఎక్కడ పోతున్నావు ధన్విక? అమ్మమ్మ వాళ్ళ ఇంటికా? ధన్విక? అవును నానమ్మ, పోతున్నా సమ్మర్ హాలిడేస్కి. సరే సరే, పో బిడ్డ. Bye bye bye. చేయి ఊపు. పెద్దనాన్న బాయ్ చెప్తున్నావా? తన్వి బాయ్. నాని, అయ్యో, తండ్రిని ఇడవబుద్ధి అవుతలేదా? అయ్యో, అయ్యో, అయ్యయ్యో. మరి ఈడనే ఉండొచ్చు కదా హాలిడేస్కి, అంతగానో ప్రేమ పెట్టుకొని ఆడేం చేస్తావు?
నేనైతే హ్యాపీగా వెళ్తున్నామ్మా.
వాడికి వాళ్ళ నాన్న వస్తే హ్యాపీ ఏమో. బాయ్ నాన్న, తన్వికి బాయ్.
వెళ్ళొస్తాం అత్తమ్మ.
సరే అమ్మ.
బాయ్. బాయ్. బాయ్.
ఎటు పోయిండే మా తాత అసలు టైం? చెప్పింది.
ఎప్పుడు కాదు అట్లా, ఏదో మిస్టేక్ అయింది.
బాయ్ చిట్టల్లి. కావు కావు, ఏ కావు, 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 కావు.
డోర్ వేసుకో. తన్వి, డోర్ వేసుకో.
కావు కావు ఎత్తువాయ్. బాయ్. బాయ్.
అరే, అసలు లేనట్టుందా?
ఏం కాదు, ఏం కాదు.
గోగలేరా ఎంత?
నేను ఈ వీడియో 2025 జూన్ 6న తీశాను. మా ధన్విక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతుంది. ధన్విక సమ్మర్ హాలిడేస్. <laughs>